నమస్తే అండి. నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక విషయం మీకు ముఖ్యంగా చెప్పాలని వచ్చానండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గురించి చెప్తానండి. దీని గురించి ఇంకొక వీడియో కూడా మళ్ళీ చేస్తాను నేను. మనం మనలోని ఏదో ఒక లోపం వల్ల మనం మన మీద మనమే కాన్ఫిడెన్స్ కోల్పోతాం. అంటే బాగా మాట్లాడలేమేమో, లేకపోతే నేను అందంగా లేనేమో, మన మీద మనకి నమ్మకం ఉండాలి. ఎందుకంటే మన మీద మనకు కాన్ఫిడెన్స్ లేకపోతే ఇంకెవరికండి ఉంటుంది? మనకే కాన్ఫిడెన్స్ ఉంటే మనం ఏ పనైనా చేయగలం. కాన్ఫిడెన్స్ లేకపోతే ఏం చేయగలం? ఫస్ట్లో వాయిస్ ఓవర్ ఇవ్వడం వచ్చేది కాదు. తర్వాత నాకు అసలు ఈ యూట్యూబ్ గురించే తెలవదు. కాస్త కాస్త చిన్నగా అన్నీ నేర్చుకున్నాను. పిల్లలతో సమానంగా ఇప్పుడు నేను చేస్తున్నాను. నా వయసుకి పిల్లల వయసుకి ఎంతో తేడా ఉంటుంది కదండి. కానీ నేను 2 ఏళ్ళుగా చేస్తున్న మానిటైజ్ అవ్వలేదు. కానీ నేను నా కాన్ఫిడెన్స్ వదలలేదు. ఎందుకంటే ఎప్పటికైనా అవ్వద్ది. ఇప్పుడు చదువుకునే పిల్లలు ఎన్నేళ్ళు, 20, 20, 45 ఏళ్ళు జీవితం కోసమైనా 25 ఏళ్ళు అంటే సగం జీవితం చదువుకే పోతుంది. ఆ సగం జీవితం అంత ఖర్చు పెట్టినప్పుడు 2 ఏళ్ళు కాకపోతే 3 ఏళ్ళు కష్టపడతాము, పోయేదేముంది అని ఒక విశ్వాసంతో నేను చేస్తున్నానండి ఈ వీడియోలు. ఈ మధ్య కాలంలో కొంతమంది అమ్మాయిలు అంటే ఒక 3 నెలలు 4 నెలల ముందే స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళకి వాళ్ళు మానిటైజ్ అయిపోయింది, నాకు పేమెంట్ వచ్చింది, ఇవన్నీ చెప్తున్నారు. ఇవన్నీ చెప్పినప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారు కదండి చాలామంది. ఈ మధ్య యూట్యూబ్లో చూసారండి, ఒక్కొక్కరైతే ఏడుస్తున్నారు నా వీడియోలు చూడట్లేదు అని. అంటే మన వీడియోలో ఏదో కంటెంట్ కొంచెం బాగలేదనో, లేకపోతే పాత వీడియోలకు అలవాటు పడిపోయారనో రకరకాలుగా ఉంటాయండి. ఎప్పుడైతే మనం కాన్ఫిడెన్స్ వదులుకుంటామో అప్పుడు మనం ఏమి చేయలేము, ఏమి చేయలేను. అలాంటప్పుడు మనం మధ్యలో డ్రాప్ అయిపోతుంటాం. చదువు కూడా అంతేనండి. పిల్లలు కొంతమంది ఒక 10th దాకా ఇంటర్ దాకా చదువుకొని మధ్యలో డ్రాప్ అయిపోయారంటే వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ లేకపోవడమే. ఆ కాన్ఫిడెన్స్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ముందుకు వెళ్ళిపోయేవాళ్ళు. ఇట్లాంటి ప్రతి ఒక్కరిలో ఉంటాయండి. కానీ దానికి వెనక నుండి ప్రోత్సహించే వాళ్ళు కూడా ఉండాలి. ఈ ప్రోత్సాహం లేకపోతే కాన్ఫిడెన్స్ తగ్గిపోద్ది. నా వయసు వాళ్ళైతే కొంతమంది ఈ పిల్లల్ని చూసి నిరుత్సాహపడిపోతుంటారు. ఎందుకంటే ఈ పిల్లలు కదండి, వాళ్ళకి స్ట్రెంగ్త్ ఉంటుంది, తర్వాత ఐడియాలు ఉంటాయి, అలాంటివన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏమైనా చేయగలరు. ఇప్పుడు మనలాంటి వాళ్ళు అనుకోండి, నాలాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఏం చేస్తాం, మనం కూర్చొని మన శక్తికి తగ్గట్టుగా మనం చేయగలం, అన్నీ చేయలేం కదా. అందుకని వాళ్ళకైతే అయ్యి ఉండొచ్చు మానిటైజ్. అయిన వాళ్ళు ఇట్లాగా నిరుత్సాహపడిపోయి మధ్యలో డ్రాప్ అయిపోతుంటారు. కానీ నాకైతే అండి 3500 సబ్స్క్రైబర్స్ వచ్చారు. వ్యూస్ అయితే చాలా తక్కువ వచ్చాయి. మానిటైజేషన్ కూడా కాలేదు. కానీ ఇంట్లో పాపం ఎందుకు వచ్చిన ఇంత శ్రమ అనని వాళ్ళు బాధపడుతుంటారు ఇండైరెక్ట్గానే. నాకు చెప్తుంటారు కూడా, మీకెందుకు ఈ శ్రమ ఈ కష్టము అని అంటారు. కానీ నేను నా మనసులో ఒక తపన, ఎట్లయినా సరే నేను సాధించాలి సాధించాలని. దీన్నే కాన్ఫిడెన్స్ అంటారండి. అంటే మనము ఎవరైనా ఒకరు ఆగిపో అంటే ఆగిపోవడానికి మన మనసు చెప్పాలి కదండి. మన మనసు చెప్పినట్టే మనం వినాలి. కాబట్టి ఎప్పుడైనా మనల్ని మనం నమ్ముకోకపోతే ఇంకెవరండి. అందుకని నేను ఈ విషయం మీకు ఇట్లాగా ఎవరైతే ఉన్నారో మన మీద మనకి నమ్మకం లేకుండా వాళ్ళందరూ కూడాను ఎవరిని గురించి ఆలోచించొద్దు, మీ దారి మీరే చూసుకొని పోతూ ఉండాలా అని చెప్పి నేను ఈ వీడియో చేశానండి. ఖచ్చితంగా ఎప్పటికైనా సక్సెస్ అనేది వస్తుంది. ఏమండి, ఈ మధ్యకాలంలో చూడలేదా, 10 years కష్టపడ్డారండి చంద్రబాబు నాయుడు గారు. ఎంత మెజారిటీతో వచ్చారు. పవన్ కళ్యాణ్ 10 years కష్టపడ్డారు, ఎంత మెజారిటీతో వచ్చారు. ఇప్పుడు ఎట్లా అయిపోయారు, ఒక దేవుళ్ళలాగా అయిపోయారు వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళ సక్సెస్ అంతా చూడండి మీరు. వెనక ఇప్పుడు మన ఇంటి పక్కన వాళ్ళే కాదండి, మన పెద్దవాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టిన వాళ్ళు, సినిమా యాక్టర్లు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరూ కూడాను ఒక్క రోజులోనే నైట్ నైట్ పెద్దవాళ్ళు అయిపోయారా? అవ్వలేదండి. ఒక్కొక్కసారి కొంతమందికి వెంటనే వచ్చేస్తుంది లక్కు, కొంతమందికి నిదానంగా వస్తుంది. నిదానంగా వచ్చినా తొందరగా వచ్చినా ఎప్పటికైనా మీ గమ్యం మీరు చేరగలరు అన్న భావం మీలో ఉంటే ఖచ్చితంగా మీరు సక్సెస్కి దగ్గర అవుతారు. కాబట్టి మధ్యలో ఏది వదలదు. తర్వాత ఎప్పుడైతే మనకి కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండదు అంటే మన మీద మనకే నమ్మకం లేకపోవడం, నల్లగా ఉన్నామనో, అందంగా లేవనో, పొట్టిగా ఉన్నామనో, పొడుగ్గా ఉన్నామనో, లేకపోతే వెంట్రుకలు లేవనో, ఇట్లా రకరకాలుగా ఉంటాయండి. ఒక్కొక్కరికి క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది, మనుషుల్లో పోలేకపోవడం ఉంటుంది, చదువు లేదు అన్న భావం ఉంటుంది. ఇలాంటి రకరకాల ఫీలింగ్స్ తోటి జనాలు బాధపడుతుంటారు. కాబట్టి కొన్ని కొన్ని మనం బుక్స్ చదువుతుంటాము, యూట్యూబ్లో పెద్దవాళ్ళు చెప్పే మాటలు వింటుంటాము. ఇవన్నీ చూసి వీళ్ళందరూ సాధించింది మనం ఏం సాధించలేము. ఎందుకంటే ఇప్పుడు 50 ఏళ్ళు పై అయిపోయి పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళని ఒక ఇంటి వాళ్ళని చేసి ఇంత చేసిన వాళ్ళము ఇది చేయలేమా మనం అన్న ఒక భావం నాలో వచ్చింది. వచ్చినప్పుడు ఇక ఇది మాత్రం ఎందుకు సాధించలేను నేను అన్న ఒక భావంతో మీ ముందుకు వచ్చాను. ఇట్లాగే వెనకడుగేసే వాళ్ళకు కూడాను ఒక ప్రోత్సాహం ఇవ్వాలని వచ్చాను. తప్పకుండా ఎప్పటికైనా సక్సెస్ అవుతారు. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 5 సంవత్సరాలకైనా మీరు సక్సెస్ అవుతారు. నేను కూడా అట్లాగే అవుతాను అని మీతో చెప్పుకుంటున్నాను. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ విషయాల కోసం మాత్రం తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ చేయకపోయినా పర్వాలేదు, కామెంట్ పెట్టండి. ఉంటానండి.